వాలంటీర్లు రాజీనామా చేస్తే దాన్ని ఆమోదించకుండా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హైకోర్టు కొందరు పనికి మాలిన వాళ్ళు వెళ్ళారు కదా. ఎస్, పనికి మాలిన వాళ్ళే. ఎందుకంటే అదొక పిటిషన్. ఒకరికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు ఏం చెయ్యాలి అని చెప్పే స్వేచ్ఛ ఉంటుంది. అండ్ వాళ్ళు రాజీనామా చెయ్యాలా లేదా అన్నది వాళ్ళ నిర్ణయం. రాజీనామాలు చెయ్యొద్దు, చేసిన ఆమోదించొద్దు, ఆమోదించిన తర్వాత వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పని చేయకుండా చూడాలి. బుద్ధి లేని పిటిషన్ కాదు, అనవసరంగా హైకోర్టు సమయం అంతా వృధా చేసినట్లు కాదు. దీని మీద తాజాగా హైకోర్టు విచారణ జరిపితే కేంద్ర ఎన్నికల సంఘం తరపున వాదనలు వినిపించినటువంటి న్యాయవాది అసలు ఏంటో ఈ విచిత్రమైన పిటిషన్ మాకు అర్థం కావట్లేదు, వాలంటీర్లు రాజీనామా చేయొద్దు, చేసిన ఆమోదించొద్దు అని చెప్పి మేము ప్రభుత్వాన్ని ఆదేశించడం ఏంది? ఎక్కడైనా ఇలాంటివి ఉంటాయా? ఎక్కడైనా ఇలాంటివి ఉంటాయా? వాళ్ళ నియామక నిబంధనల్లో ఏమైనా ఉందా? ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ వరకు రాజీనామా చేయకూడదు, అదిగో వీళ్ళ పీరియడ్లో రాజీనామా ఆమోదించకూడదు అని, వాలంటీర్లు పోలింగ్ ఏజెంట్లుగా కూర్చోకూడదు అని ఆదేశాలు ఇచ్చాం, మా పరిధిలో ఉంది. వాలంటీర్లు ఎన్నిక విధుల్లో ఎన్నికల విధుల్లో భాగం కాకూడదు అని ఆదేశాలు ఇచ్చాం, మా విధుల్లో ఉంది, అది మా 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 పరిధిలో ఉంది. వాళ్ళు రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు ఏం పని చేయాలో కూడా మేమే చెప్పేటట్లు అయితే అసలు అసలు ఇంత దారుణమైన విచిత్రమైన పిటిషన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. పిటిషనర్కు ఏమంటారు, పొద్దుకోకి పిటిషన్ వేసినట్టున్నారు అని చెప్పి చాలా ఘాటుగానే వాదనలు వినిపించారు. సెన్స్ ఉన్నోడికి ఎవరికైనా అర్థమవుతుంది. అరే గవ తెలంగాణ గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందరరాజన్ వెళ్ళి చెన్నైలో పోటీ చేస్తుంది. ఆ కలకత్తాలో హైకోర్టు జడ్జిగా పనిచేసిన ఆయన రిటైర్ ఏమంటారు రాజీనామా చేసి వెళ్ళి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. వాళ్ళకి లేదు, వాలంటీర్కి ఉందంట. కనీసం బ్రెయిన్ అరికాల్లో ఉండాలి కదా, అప్పుడప్పుడు దాన్ని నొక్కాలి కదా పనిచేసేకి. ఇంకా అప్పుడు ఆ పిటిషనర్ తరపున ఆయన ఎవరు, ఆ టీడీపీ న్యాయవాది ఉంటాడు కదా ఉమేష్, ఆయన లేదు లేదు వాళ్ళు వైసీపీకి ఫేవర్ చేస్తారు రాజీనామా చేసిన తర్వాత, వాళ్ళు ప్రజల్ని ఏమో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఏందో ఈ కామెడీలు. అందుకని చెప్పి వాళ్ళు వాలంటీర్గా పనిచేసి రాజీనామా చేసి వైసీపీకి పనిచేస్తామంటే ఎట్లా కుదురుతుంది? ఇప్పటికిప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి అంటే గౌరవనీయులైన జస్టిస్ కృష్ణమోహన్ గారు మధ్యంతర ఉత్తర్వులు ఏమి దీని మీద ఈ మధ్యంతర ఉత్తర్వులు ఏమని వేయాలి? అలా కుదరదు, తదుపరి మీవేమైనా ఉంటే కనుక మళ్ళీ వాదనలు సమర్పించండి అని చెప్పి తదుపరి విచారణ రెండు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు.